Hi friends, welcome to village అబ్బాయి రాకేష్. కి కాటాలు రావడం జరిగింది. ఈ కాయలైతే నేను ఎలా తగ్గించాలని అనుకుంటా ఉంటే ఒక ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేశాడు. ఇసుక రెండు కాళ్ళకి రాలేదు, ఒక కాలుకే వచ్చింది. దీన్ని నేను ఎలా వాటిని తగ్గించడం కోసం ఏం చేస్తున్నానో మీకు నేను ఈ ఫుల్ వీడియో తీయడం జరిగింది. ఈ ఫుల్ వీడియో తీసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక జాలి తీసుకొని కింద పలసలాగా ఇసుక పోసుకొని, ప్లాస్టిక్ మంచి మెత్తల ఇసుక, ఆ ఇసుకలో కల్లుప్పు అనమాట. ఒక అర కేజీ జల్లాను నేనైతే. ఆ అర కేజీ ఇసుకలో కోడి పుంజును వదిలేసి గింజలు పెట్టేశాను. ఒక 4 డేస్ ఇలా ఉంచితే ఆ కాలికి ఉన్న కాయలైతే తగ్గి మళ్ళా పుంజు అయితే యాక్టివ్గా ఉంటుంది అని చెప్పి ఫ్రెండ్ చెప్తే నేనైతే ఈరోజు ట్రై చేశాను. ఒక 2 డేస్ నుంచి ఏ విధంగానే వేసాను, కొంచెం అయితే మార్పు వచ్చింది. కానీ ఏం జరుగుతుందంటే మా పిల్లవాడు నేను కట్టేసిన తర్వాత దాన్ని ఎత్తేస్తున్నాడు, అది వెళ్ళిపోతుంది. రేపటి నుంచి మటుకు ఇలా జరగకుండా నేనైతే చాలా జాగ్రత్తగా తీసుకొని దాన్ని గట్టిగా చూసుకుంటాను. ఈ విధంగా చేస్తే పుంజుకి కొంచెం రికవరీ ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కానీ కాయలు ఇలా కాళ్ళకి కాయలు వస్తే మటుకు దాన్ని తగ్గించడం కోసం ఈ విధంగా ట్రై చేయండి. మీ ఏరియాలో అయితే ఏం చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఇదే ఫైటరు, బ్రీడర్ కూడా ఇదే. మా పెట్టలు 5 పెట్టలు ఉన్నాయి. వాటి మీదకైతే ఇదే మెయిన్గా. నా దగ్గర ఇంకో పుంజు కూడా ఉంది. ఆ పుంజు అయితే మటుకు బాగానే ఉంది, దానికైతే ఎలాంటి కాయలు లేవు. అదీను ఇది మెయిన్గా అయితే ఇదే ఫ్రెండ్స్ బ్రీడర్ మనకి మన 5 పెట్టల మీదకి. మొత్తం మన దగ్గర 40 కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. Thank you.